Hi friends, welcome to the G R B chef. మనకైతే కృష్ణాష్టమి అయితే వచ్చిందండి. కృష్ణుడికి చాలా ఇష్టమైన వెన్నుండల రెసిపీ అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్. మనము ఇంట్లో కూడా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారండి ఈ రెసిపీ అయితే. మనమైతే ఈ ప్రాసెస్ని అయితే ఫస్ట్గా అయితే ఏం చేయాలి ఏంటి అనేది నేనైతే మీకైతే చాలా సింపుల్గా అయితే చెప్తాను. ఇక్కడ నేను ఒక ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ టూ గ్లాసెస్ వరకు కూడా ఉరిపిండి అండి. మనం ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే బయట షాప్స్లో కూడా దొరుకుతుంది. టూ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. ఇక్కడ వెన్న అయితే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. కానీ మనకి ప్రెజెంట్ వెన్న అనేది ఇంట్లో అసలు దొరకట్లేదు, మనం బయట షాప్స్లోనే తీసుకోవాలి. అందుకనే ఇక్కడ నేను డిమార్ట్లో అయితే తీసుకున్నానండి. అమూల్ బటర్ ఉంటుంది కదండి, ఆ బటర్ తీసుకున్నాను. ఇలా చిన్ని చిన్ని బైట్స్లా ఉన్నవైతే తీసుకోండి. చాలా మంది హాఫ్ కేజీ పావు కేజీ అలా తీసుకుంటారండి. అలా కాకుండా చక్కగా ఇలా బైట్స్లా ఉందనుకోండి, మనము వేసుకునేటప్పుడు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఒక టెన్ వరకు కూడా వేసుకున్నానండి. అన్నీ కూడా ఆ వెన్న వేసిన తర్వాత బాగా పిండంతా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత వాటరు లైట్గా కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండండి. మనకి ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటే వెన్న ఉండలు అనేవి మనకి అంత స్మూత్గా అయితే ఉంటాయండి. ఈ పిండిని మనమైతే ఏదైనా బాక్స్లో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న సైజులో ఇలా ఉండలైతే చేసుకోండి. మనము గాలికి ఇలా వదిలిపెట్టేసామంటే మొత్తం పిండంతా కూడా వెండిపోయినట్టుగా అయిపోతుందండి. అందుకనే నేను ముందుగానే బాక్స్లో అయితే పెట్టుకొని కొంచెం కొంచెంగా ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవడం అయితే జరిగిందండి. ఈ ఉండలను అయితే మనమైతే ఫస్ట్గా ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను ఆయిల్ కూడా ఆల్రెడీ పెట్టేశానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. లో ఫ్లేమ్లో ఉంచి మనం ఉండలు అనేవి ఫ్రై చేసుకోవాలండి. నేనైతే మొత్తం అన్నీ కూడా ఒకేసారి ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ప్యాన్ కూడా పెద్దది తీసుకున్నానండి. ఒకే ట్రిప్తో అయిపోతుంది కదా. చిన్న ప్యాన్స్ తీసుకుంటే మళ్ళీ టూ త్రీ టైమ్స్ వేయించాల్సి వస్తుంది. అందుకనే నేనైతే మొత్తం అన్ని ఒకేసారి వేసేసుకున్నాను. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ హైలో పెట్టాము అంటే ఉండలన్నీ కూడా విడిపోయినట్టుగా అయిపోతాయండి. అందుకనే నేను ముందుగానే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అలానే చేయండి. మనకైతే మరీ రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవద్దండి, ఎందుకంటే మనం తినేటప్పుడు గట్టి పడిపోతూ ఉంటాయి. అందుకనే కొంచెం కలర్ వస్తే సరిపోతుందండి. ఉండలు కూడా మనం వెన్న వేసుకున్నాం కాబట్టి మనకి చాలా స్మూత్గానే ఉంటాయండి. మనమైతే ఆయిల్ అయితే ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది. నేనైతే అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసి నేనైతే పక్కనైతే పెట్టేసుకుంటానండి. నెక్స్ట్గా మనమైతే పాకం కోసం నేను ఈ లోపల బెల్లం కూడా చెక్కుకుంటాను. బెల్లం కూడా కొంచెం మంచి బెల్లం తీసుకోండి, కలర్ బాగుండేది. చాలామంది తెల్లగా ఉన్న బెల్లం తీసుకుంటారు. అలాంటి బెల్లం అయితే మనకి ఉండలు కూడా కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. బెల్లం అంతా కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కోరుకుని పాకం అయితే పట్టుకుందాము.
ఈ పాకం కోసం నేను సపరేట్గా ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను టూ గ్లాసెస్ వరకు పిండి తీసుకున్నాను కదండి. వన్ గ్లాస్ వరకు కూడా బెల్లం అయితే తీసుకున్నాను. షుగర్ వేసుకున్నా పర్వాలేదు, కాకపోతే కలర్ బాగుంటుందని చెప్పి నేనైతే బెల్లం అయితే వేసుకున్నాను. ఇక్కడ వన్ గ్లాస్ వరకు పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో బెల్లం కూడా అదే గ్లాస్తో తీసుకోండి. నేను వన్ గ్లాస్ వరకు కూడా బెల్లం అయితే తీసుకున్నాను. ఈ పాకం అనేది మనకి గులాబ్ జామ్ కంటే కాస్తంత ఎక్కువగా అయితే రావాలండి. అంటే ఉండపాకం అంటారు కదండి, లేత ఉండపాకం లాగా అయితే రావాలి మనకైతే. నేను ఆల్రెడీ ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఈ పాకం అయితే రావాలండి ఖచ్చితంగా. ఆ పాకం వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, వెన్న ఉండలు ఉన్నాయి కదా, ఆ వెన్న ఉండలు కూడా ఈ పాకంలో అయితే వేసేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో ఉంచుకోండి స్టార్టింగ్లో. తర్వాత అయితే మాత్రం గ్యాస్ ఆఫ్ చేసేసి మనం అలా కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. మరీ ఎక్కువగా కలిపేస్తే మనకి ఆ ఉండలు అనేవి విడిపోతూ ఉంటాయి. కొంచెం కొంచెం కలుపుకుంటూ అలా కాసేపు ఆగి మళ్ళీ కలుపుకుంటూ ఉండండి. అలా టైం అయితే పడుతుందండి, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పడుతుంది. ఇలా చేసిన తర్వాత మనకైతే వెన్న ఉండలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, మనకి చల్లగా అయిన తర్వాత ఇలా బాల్స్ అనేవి అతుక్కోకుండా ఉంటాయి. కృష్ణుడికి చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. అందుకనే ఈ రోజైతే నేను కృష్ణుడి కోసం వెన్న ఉండలు అయితే నేనైతే చేశాను. పిల్లలు కూడా ఇంట్లో ఇష్టంగానే తింటారు కదండి, అందుకని ఇలా చేశానండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన GRB chef ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.